Sisters, brothers, praise Lord. Sister, brother, మిమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదా? మీరు ప్రాబ్లమ్స్లో ఉంటే మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదా? అయితే మీకు ఒక నెంబరు ఇవ్వనా? మిమ్మల్ని పట్టించుకునేవారు ఒకరు ఉన్నారు. ఎవరో తెలుసా? నెంబర్ ఇవ్వనా? ఏంటో చెప్పనా నెంబరు? నెంబరు ఇర్మియా ముప్పై మూడు మూడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చును. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. హల్లెలూయా. నెంబర్ ఏంటో తెలుసా? మళ్ళీ చెప్తున్నాను, ఇర్మియా ముప్పై మూడు. నువ్వు ప్రేమించేవారే నిన్ను అసహించుకుంటున్నారా? నువ్వు చస్తే బాగున్ను అని ముఖం మీద చెబుతున్నారా? ఈరోజు నువ్వు ఎంతో ఇష్టపడిన నీ స్నేహితులు, నీ బంధువులు, నీ తల్లిదండ్రులు, నీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే నిన్ను చేదరించుకుని అసహించుకుంటున్నారా? అసహించుకున్నా పర్వాలేదు, ఆ అసహ్యంలో నుంచే యోబుకి రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేశారు. ఈరోజు నిన్ను ఎవరైనా అసహించుకుంటున్నారా? మీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదా? మీ నెంబర్ బ్లాక్ చేశారా? బ్లాక్లో పెట్టేశారా? అయినా పర్వాలేదు, ఏసయ్య నిన్ను పట్టించకుండా వాళ్ళ దగ్గరకు దొరకని ప్రేమ ఏసయ్య దగ్గర దొరుకుతుంది. ఏసయ్యని తన భార్య అసహించుకుంది, కానీ యోబుని దేవుడు అసహ్యంలో నుండి ఆ అసహ్యంలో నుండే ఉంచలేదు, రెండంతల ఆశీర్వాదాన్ని కలుగజేశారు. గుడారమైన సంగతులు నీకు తెలియనివి నీకు తెలియజేస్తాను. నీ బ్రతుకు ఎలా ఉండబోతుందో, నీ కుటుంబం ఎలా ఉండబోతుందో నీకు తెలియజేస్తాను. నీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో నీకు తెలియజేస్తాను అంటున్నాడు దేవుడు. నాకు మొరపెట్టుము అంటున్నాడు యేసయ్య. ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, కీర్తనలు యాభై అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తే, ఆపత్కాలమున నువ్వు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నువ్వు నన్ను మహిమపరిచెదవు. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్, బ్రదర్. అసలు మనం ఎవరు? మనం ఎవరు సిస్టర్, బ్రదర్ చెప్పండి, మనం ఎవరు? పరలోక వారసులం, క్రీస్తు యేసు సైనికులం, వాక్యమును చేతపట్టిన ఈ లోకయాత్రికులం. పరలోక వారసులం, క్రీస్తు యేసు సైనికులం, వాక్యమును చేతపట్టిన ఈ లోకయాత్రికులం. శిష్యులము, సాక్షులము, నీతి సభ్యుని సేవకులం. శిష్యులము, సాక్షులము, నీతి సభ్యుని సేవకులం. యెహోవా యెహోవా రథసారథులం, బోధకులం, పరిచర్యకులం, బాటసారులం మేము, బాటసారులం. యేసు సిలువ మోస్తున్నాము, రాయచారులం. సువార్తను ప్రకటించుటకు సిగ్గుపడని వారము. బ్రతుకుతుంది క్రీస్తు కొరకే చావైన లాభమైన, బ్రతుకుతుంది క్రీస్తు కొరకే చావైన లాభమైన. పరలోక వారసులం, క్రీస్తు యేసు సైనికులం. వాక్యమును చేత పట్టిన ఈ లోకయాత్రికులం, వాక్యమును చేత పట్టిన ఈ లోకయాత్రికులం. శిష్యులం, సాక్షులం, నీతి సభ్యుని సేవకులం. యెహోవా రథ సారథులం, బోధకులం, పరిచర్యకులం, బాటసారులం మేము, బాటసారులం మేము. యేసు సిలువ మోస్తున్నాము, రాయచారులం మేము. సువార్తను ప్రకటించుటకు సిగ్గుపడని వారము, సువార్తను ప్రకటించుటకు సిగ్గుపడని వారము. బ్రతుకుతుంది క్రీస్తు కొరకే చావైన లాభమైన, బ్రతుకుతుంది క్రీస్తు కొరకే చావైన లాభమైన. హల్లెలూయా.